హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. కోళ్ళు పెంచే ప్రతి ఒక్కరూ ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్యల్లో ఒకటి కాళ్ళ పట్లు. కోళ్ళకి కాళ్ళ పట్లు అనేవి త్వరగా వచ్చేస్తున్నాయి. ఈ చిన్న పెద్ద వయసు అని లేకుండా అన్ని రకాల అన్ని రకాల జాతులు కానీ కోళ్ళు కానీ అసలు వాటన్నిటికీ ముందు కాళ్ళ పట్లు అనేవి వస్తున్నాయి. ఈ కాళ్ళ పట్లు ఎలా వస్తాయి, వీటికి వాడు ఆడుకునే మందులు ఎలా, ఎంత మోతాదులో వేసుకోవాలన్నది ఫుల్ వీడియో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీకు తెలిసిన విషయం ఇంకో పది మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. టాపిక్లోకి వచ్చేస్తే కాళ్ళ పట్లు అనేవి మనం ముఖ్యంగా అరకోళ్ళు అంటాం కదండి, వాటిలో ఎక్కువగా గమనిస్తున్నాం. ఎందుకనంటే మనం అంటే చిన్న పిల్లలప్పుడు మనం ఫ్రీ రేంజ్లో వదిలేస్తాం, అవి చక్కగా ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మొత్తం ఎంత మనకి ఎంత ప్లేస్ ఉంటుందో అవి తిరగలిగినంతసేపు అవి తిరుగుతూ మేత మేస్తూ అలా తిరగడం వల్ల వాటికి కాళ్ళు అనేవి చక్కగా ఫ్రీగా ఉంటాయి. అలాగే ఒక ఐదు నెలలు ఆరు నెలలు అంటే పట్టా పిల్లలు అంటాం కదా, ఆ స్టేజ్కి వచ్చేసరికి మనం ఏం చేస్తాం, వాటికి ఫీడ్ అనేది మార్చిస్తాం. అంటే మొక్క జొన్నలు, సజ్జలు, రాగులు, గుడ్లు వేయడం, ఇలా గంపల్లో వేయడం, ఇలా వాటిని వేరేగా ట్రీట్ చేస్తాం కదా. అంటే కూత పట్టిందాక ఒక ఫీడ్ అని కొంతమంది రకరకాలుగా ఫీడ్ అనేది మారుస్తూ ఇస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా మనం వాటిని తీసుకొచ్చి గంపలు అయితే పడేస్తాం. గంపలో వేయడం వల్ల వాటికి ఫ్రీ రేంజ్గా తిరిగి తిరిగి ఉన్నవి సడన్గా కొంచెం మనం ఆ గంపలో ఉన్న ప్లేస్ అంతా వాటికి మాత్రమే తిరగలుగుతాయి. మనం ఫీడ్ అనేది కొన్ వెంట వెంటనే వేసిన వాటికి అరుగుదల అరుగుదల అనేది తక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ అలా ఉండడం వల్ల మనం వేసే ఫీడ్, మనం ఎంత ప్రోటీన్ ఫుడ్ పెడతామో అంటే రాగులు, సజ్జలు, గుడ్లు ఇవన్నిటిలో హై ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి మనం జాతి పుంజులు అనే వాటికి ముఖ్యంగా మనం పందాలకు మేపుకుంటాం కాబట్టి వాటికి వాటి ఫీడ్ అనేది వేరుగా ఇస్తాం. ముఖ్యంగా వాటిలోనే కాళ్ళ పట్ల అనే సమస్యలు ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. ఈ పంది పుంజుల విషయానికి వచ్చేస్తే ఎక్కువగా మనం ఫుడ్ అనేది ఇచ్చేస్తాం వాటికి. ఒక్కొక్కసారి వామ్స్ అనేవి అంటే పురుగులు ఉంటాయి కదండి, నులి పురుగులు అనేవి ఉన్న కడుపులో వాటికి ఆ నులి పురుగులు అనేది ఆ ఫీడ్ తినేస్తే ఈ బలహీనంగా ఉండడం వల్ల ఆ ఎముకల్లో ఉన్న గుజ్జు అంటే కాల్షియం డౌన్ అవ్వడం వల్ల ఈ కాళ్ళ పట్లు అనేవి త్వరగా అటాక్ అవుతాయి అన్నమాట. ఈ పుంజులు బతికే ఉంటాయి కానీ సజీవంగా పడిపోయి ఉంటాయి అన్నమాట. కాళ్ళు అనేవి అస్సలు లేపలేవు, అవి పైకి లెగిసి నుంచోలేవు, బాగా నీరసం అయిపోయి ఎక్కువగా కోడైతే ఒక్కొక్కసారి చనిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా బాగా సివియర్గా ఉంటే కాళ్ళ పట్లు ఇలా అయితే పడిపోతాయి కోళ్ళు అనేవి. అలాగే పెట్టలు కానీ పుంజులు కానీ మనం కాళ్ళ పట్లు అనేవి స్టార్టింగ్లో గుర్తుపట్టేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. అవి స్టార్టింగ్లోనే కుంటుతూ కుంటుతూ నడుస్తే అలాంటి స్టేజ్లో ఉన్నవి మనం త్వరగా రికవర్ అయితే చేసుకోవచ్చు. అంటే మనం న్యాచురల్గా మెడిసిన్తో కూడా లైన్ చేసుకోవచ్చు అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాటిని మనం త్వరగా గుర్తుపట్టేసుకుని చక్కగా మెడిసిన్స్ అనేవి ఫాలో అయిపోతే మనకి ఈ కాళ్ళ పట్లకి ఎలాంటి కోళ్ళ నష్టం అయితే ఉండదన్నమాట. తక్కువలోనే మనం అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే మనం చాలా వాటికి రికవరీ అయితే చేసుకోవచ్చు. వాటికి నేచర్తో అంటే మనకి సాధారణంగా మన ఇంట్లో వాడుకునే వస్తువులతోనే ఆ వాతం అనేది రాకోకుండా మనం కొంచెం వాటికి ట్రీట్మెంట్ అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు. తాటి బెల్లం అంటారు కదండి, నల్లగా ఉంటుంది. ఆ తాటి బెల్లం కొంచెం తీసుకుని దాంట్లోకి కొంచెం ఉప్పు ఉప్పు తీసుకుని అలాగే చిన్నుల్లిపాయి కొంచెం ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవచ్చు, మన కోళ్ళను కోళ్ళు ఉన్న వాటిని బట్టి అనమాట. అలాగే నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు కానీ తీసుకోవాలి. ఈ నల్ల నువ్వులు అనేవి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. నల్ల నువ్వుల్లో కొంచెం ఆ కోళ్ళకి ఎముకల్లో పుష్టిగా ఉండే విటమిన్స్ అయితే ఉంటాయి. ఇవి ఇవి ఇవన్నీ కలిపి దంచుకోవాలి. రోట్లో వేసుకుని, రోట్లో వేసి కానీ మిక్సీ కానీ పట్టేసుకుని ఉండలాగా చేసుకుని వారంలో రెండు సార్లు, మీకు కనీసం రెండు సార్లు కాకపోతే ఒకసారైనా సరే కంపల్సరీ ఒక సుద్ద అయితే కోడి నోట్లో అయితే వేసేసుకుంటే చాలా వాటికైతే బాగానే ఉంటుంది. అలా ఎంత చేయాలి అక్కర్లేదు అనుకుంటే బెల్లం అయినా కనీసం చిన్న ముక్క అది వారంలో రెండు సార్లు ఈ బెల్లం ఇచ్చుకున్న మనం స్టార్టింగ్ స్టేజ్లోనే కోళ్ళకి కాళ్ళ పట్లు అనేవి ఆపుకోవచ్చు, రా ఎక్కువగా అవ్వకోకుండా. బాగా కాళ్ళు అనేవి పట్టుకుపోయి కాళ్ళు ఎలాడేసి చచ్చిపోయిన శవాల్లాగా పడిపోయి ఉంటే మాత్రం కంపల్సరీ మనం ఇంజెక్షన్ ట్రీట్మెంట్ అయితే చేసుకోవాల్సిందే. మ్యాక్సిమం మనం ఫస్ట్ స్టేజ్లోనే మనం కంట్రోల్ అయితే చేసేసుకోవాలి. సెకండ్ స్టేజ్కి వచ్చేసరికి మన కోళ్ళు అనేవి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. మనం తగ్గుతాయో తగ్గవో చెప్పలేము. తక్కువగా ఫస్ట్ స్టేజ్లోనే మనం మెడిసిన్స్ వాడుకుంటే చాలా వాటికి కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఇంజెక్షన్ వచ్చేసి డోలోపర్ వ్యాట్. ఇది బాగా సివియర్గా ఉన్న వాటికి చేసేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే ఈ ఇంజెక్షన్ వచ్చేసి పెద్ద వాటికి అంటే రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర రెండు సంవత్సరాల దగ్గర నుంచి ఉన్న పెద్ద కోళ్ళకి వన్ ఎంఎల్ అయితే చేసేసుకోవచ్చు. అది కూడా మూడు కేజీ మూడు మూడు కేజీల పైన ఉన్న కోళ్ళకి. అలాగే చిన్న ఉంటాయి కదా, ఆరు నెలలు, ఒక ఐదు నెలలు, వన్ ఇయర్ లోపు అనుకోండి, వాటికి మాత్రం జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే చేసుకుంటే సరిపోతుంది. ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. అలాగే దీంతో పాటు ఇంకొక మెడిసిన్ కూడా నేను చూపిస్తాను. ఇది టర్మోల్ ప్లస్ ఫ్యాట్ అనమాట.
మెడిసిన్ అయితే ఒకటే, పేర్లు వేరు, కానీ బాగా యూజ్ అవుతుంది. ఈ టర్మోల్ ప్లస్ వ్యాట్ అనేది మనం కోళ్ళని ఒక్కటే కాదు కదండి, మిగతా యానిమల్స్ కూడా ఉంటాయి కదా మనకి, వాటికి కూడా అంటే గేదెలు, ఆవులు, ఇక రకరకాల బాతులని ఇక ఉన్న వాటన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా వాటి వాటి మోతాదుని బట్టి అయితే వేసేసుకోవచ్చు. కానీ కోళ్ళకు మాత్రం ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద పుంజులు, వాటికి మాత్రం వన్ ఎంఎల్ చేసుకోవాలి. ఇంకా నాలుగు కేజీల లోపు అన్న వాటికి మాత్రం జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ మాత్రమే చేసుకోమని మాకు వెటర్నరీ డాక్టర్ అయితే సజెషన్ చేశారు. ఈ రెండు మెడిసిన్స్ బాగా యూజ్ అవుతాయి. కాళ్ళ పట్లకి అవి ఇవి అని మెడిసిన్స్ ఏమీ వాడకుండా మీ దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు బెస్ట్ సజెషన్ వచ్చేసి ఇదే ఇస్తారు. ఎటువంటి డౌట్ లేకుండా ఈ మెడిసిన్ అయితే యూజ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా షేర్ చేయండి తప్పకుండా. Thanks for watching.